అందుకే దాని తర్వాత కట్టింది ఇదంతా రాతి గోడలు అప్పట్లో అలా ఉండేది ఫైవ్ ఇయర్స్ అయినా కూడా ఓపికగా దొరుకుతున్నాడు సారీ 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 లుక్ ఎయిటీ ఫైవ్ నో యువర్ బాయ్ ఇదిగోండి ఇక్కడ కూడా ఒక గేట్ ఉంది ఏ టైంలోనైనా సరే పొద్దున ఆరు నుంచి సాయంత్రం ఎనిమిది తొమ్మిది వరకు కూడా ఎవరైనా రావచ్చు ప్రేయర్ చేసుకోవచ్చు వెళ్ళిపోవచ్చు ఇది వెస్ట్ ఫేస్ చర్చ్ ఇది ఇప్పుడు మనం ఈస్ట్ ఫేస్ చర్చ్కి వెళ్తున్నాం థ్యాంక్ యూ కమ్ కమ్

ఓకే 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 ఇది యాక్చువల్గా సెంట్ తోమా గారి సిలువ డిజైన్ ఈ విధంగా ఉంటుంది ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఎస్ ఎస్ యస్ సో దండ వేశారు సరే ఇవన్నీ మనం చేయము వాళ్ళు వేసుకున్నారు కాబట్టి ఓకే నో ప్రాబ్లం నో అబ్జెక్షన్ దిస్ ఇదే హర్ష ఫార్ వాట్ హిందు పర్సెంట్ ఉంది వన్ టూ ఓకే ఓకే వైస్ గో కొంతమంది హిందువులు కూడా వచ్చి ఆ సిలువ దగ్గర ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారంట వాళ్ళు అందుకని దాన్ని కట్టి పెట్టారు ఇదంతా కూడా ఫారిన్లో ఎలా ఉంటాయో చర్చెస్ అలా కట్టారు లైక్ ఫారిన్ చర్చ్ ఇది కేరళలోనే అతి పెద్ద చర్చిల్లో ఒకటి ఓకే ఓకే సో ఇట్ నుంచి కూడా ఒక ఎంట్రన్స్ ఉంది దిస్ నేషనల్ హైవే సిక్స్టీ సిక్స్ ఇది నేషనల్ హైవే సిక్స్టీ సిక్స్ అటు పక్క గోవా దగ్గర నుండి కన్యాకుమారి రోడ్ ఇదే